హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ, ఏం చేస్తున్నారు? సో ఇవాళ అయితే న్యూ ఇయర్ కదా, సో కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టాం, కొత్త కలలతో అడుగు పెడతాం ప్రతి ఒక్కరం. సో 2025 అయితే చాలా తొందరగా వచ్చి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. సో ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి కొన్ని బాధలను మిగుల్చుతుంది, కొన్ని జ్ఞాపకాలను మిగుల్చుతుంది. అలాగే కొత్త సంవత్సరం వచ్చిందంటే కొత్త కలలతో కొత్త ఆశతో ముందడుగైతే వేస్తూ ఉంటాం కదా. సో చాలామంది అనుకుంటూ ఉంటారు కొత్త సంవత్సరం వస్తే ఏముందిలే, క్యాలెండర్ మారుతుంది కానీ మన జీవితాలు మారవు కదా అని. కానీ ఒకటి మాత్రం మారిపోతూ ఉంటుందండి, అదే మన లైఫ్ టైం అండి. ఒక్కో నిమిషం గడుస్తుందంటే మన లైఫ్ ఒక్కో నిమిషం వెనక్కి వెళ్ళిపోతుంది, తగ్గిపోతుందని అర్థం. సో ఉన్న చిన్న జీవితంలో హ్యాపీగా గడిపేయాలి. సో నేను న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూద్దాం రండి. ఇంక ఇది వచ్చి మార్నింగ్ అండి. నైట్ అయితే ముగ్గులు వేసేసి పడుకునేసరికి 12 అయింది. ఇంకా మార్నింగ్ అయితే లేచేసాను, మెలకు వచ్చేసింది. ముగ్గులు ఎవరు తొక్కేశారో ఏంటో చూద్దామని మెలకు వచ్చేసింది. మా ఆడాళ్ళకి అంతే కదా, ముగ్గులు వేసిన దగ్గర నుంచి ఎవరు తొక్కేస్తారో ఏంటో అన్న భయమే ఉంటుంది. మార్నింగ్ వేద్దాంలే అనుకున్నాను, కానీ ఇంకా మార్నింగ్ అయితే పనులు అయితే కుదరవని చెప్పేసి పాపతో నైటే ముగ్గులు వేసేసాను. చూడండి, మార్నింగ్ లేచి వచ్చి చూసేసరికి మంచు అయితే అలా ఉంది. నేను వేసిన ముగ్గులు అయితే ఇలా చెదిరిపోయి ఉన్నాయి. ఎవరు చేశారో తెలియదు, ఇలాగా కోపం వచ్చింది స్టార్టింగ్, సర్లే అనేసి అనుకున్నా. మంచు చూడండి ఎలా ఉందో, అసలు ఈ మంచులో తిరగడం అంత మంచిది కాదని చెప్పేసి నైట్ అయితే తొందరగా ముగ్గులు వేసేసి ఇంట్లోకి వెళ్ళిపోయి నిద్రపోయా. ఇంకా బయట ముగ్గులు ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసి బయటకు వచ్చి చూసా. బయట అయితే తొక్కేలేదు, రోడ్డు మీద వేసినవి కొంచెం వెహికల్స్ వెళ్ళడం వల్ల పాడైంది. కానీ సో నాకైతే ముగ్గులు పెద్దగా రావు, వచ్చినట్టుగా అలా చూసి వేసేసాను. సో ఎలా ఉందో కామెంట్ చేయండి నా ముగ్గు. మంచు చూసారు ఎలా ఉందో బయట. ఇంకా నేనైతే కొంచెం చెదిరిపోయినవి మళ్ళా శుద్ధపిండితో కలుపుతున్నాను అనమాట. కొంచెం మంచుకి కొంచెం వాటర్లా అయిపోయాయి అనమాట. మళ్ళీ ఒకసారి శుద్ధిపిండితో రాద్దామని చెప్పేసి రాస్తున్నాను, మళ్ళీ లెటర్స్ రాస్తున్నాను. నాకైతే మార్నింగ్ వేద్దాం అనుకున్నాను ముగ్గులు, బాగుంటుంది కదా అని చెప్పేసి. తనేమో నైట్ వేసేద్దాం వద్దు, మార్నింగ్ అయితే చాలా టైం తీసేసుకుంటుంది, గుడికి కూడా వెళ్దాము అని చెప్పేసి అనగానే నైట్ వేసేసామన్నమాట. ఇంకా మార్నింగ్ ముగ్గులు కొంచెం చెదిరిపోయినవి కలిపేసిన తర్వాత టీ పెట్టిచ్చేసాను అందరికీ. టీ పడందే మా వాళ్ళకి అస్సలు డే స్టార్ట్ అవ్వదు, నాకు కూడా అంతేలేండి. టీ పెట్టేసి ఇచ్చేసాను అందరికీ. నేను కూడా కొంచెం టీ ఎలా తాగుతున్నాను కూర్చొని. మంచు చూసారు ఎలా ఉందో.
పల్లెటూరు అయితే చూడడానికి చాలా బాగుంటుందండి. పొద్దున్నే లేవగానే పక్షుల అరుపులు అవి చాలా బాగుంటాయి. సో పచ్చదనం, పక్షుల అరుపులు, మార్నింగ్ మార్నింగ్ అయితే ఆ వైబ్స్ బాగుంటాయి. ఇలా కట్టెల పొయ్యి వెలిగించుకుంటే ఇంకా బాగుంటుంది. చలికాలంలో అయితే మోస్ట్లీ కట్టెల పొయ్యి వెలిగించుకుంటే బాగుంటుంది. సో ఇంకా వేడి నీళ్ళు అయితే రెండు సైడ్లు పెట్టేసి పొయ్యి వెలిగించేసాను. ఈ చలికాలంలో చల్లనీళ్ళు చేయడం అంత మంచిది కాదు కదా. సో కట్టెల పొయ్యి మీద వాటర్ పెట్టేసి ఇంకా స్టవ్ మీద అయితే ఫస్ట్ అయితే అన్నము కూర వండేస్తున్నాను ఇంట్లో వాళ్ళకి. తర్వాత స్నానం చేశాక నైవేద్యం చేయొచ్చులే దేవుడికి ఏదో ఒకటి అని చెప్పేసి ముందైతే వంట అయితే చేసేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. వంట అయిపోతే నాకు పెద్ద పని తేలిపోయినట్టు ఉంటుందండి అసలు. ముందు రోజే ఇల్లంతా కడిగేసుకున్నాను కాబట్టి మార్నింగ్ లేచి ఇల్లు కడుక్కునే పని అయితే లేకపోయింది. షార్ట్ వీడియో పెట్టాను కదా ఆల్రెడీ, చూసే ఉంటారు. ముందు రోజే మొత్తం క్లీన్ చేసి దేవుడి మూల సామాన్లు కానీ పువ్వులు కానీ ఇల్లంతా క్లీనింగ్ కానీ మొత్తం అంతా ముందు రోజు నైటే చేసేసాను. లేదంటే మార్నింగ్ మా పాపతో అయితే అస్సలు పని తేలదు. ఇంకా అన్నం ఒక పక్క, ఒక పక్క వంకాయ కర్రీ చేశాను. ఈరోజు నాన్ వెజ్ తింటాం కానీ నేనైతే బయటికి, ఇంట్లో అందరూ తినరు, మా హస్బెండ్ నేను మాత్రమే తింటాము. ఈరోజు బయటికి వెళ్ళి తిందాంలే అనేసి ఇంకా వాళ్ళకనే ప్రిపేర్ చేశాను. ఓన్లీ వాళ్ళు వెజ్ తింటారని వెజ్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా స్నానం చేసి వచ్చి అయితే నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ రవ్వ ప్రసాదం అయితే చేశాను. నాకైతే చాలా ఇష్టం అండి గోధుమ రవ్వ ప్రసాదం. మెయిన్లీ నేను చేసుకునేదంటే నాకు ఇంకా ఇష్టం. ఇంకా స్నానం చేసి ప్రసాదం ప్రిపేర్ చేసేసిన తర్వాత పూజ అయితే కలిసి చేసుకున్నాం మా హస్బెండ్ నేను. అత్తయ్య అయితే పనికి వెళ్ళిపోయింది. మేము ఇంట్లో తనకి మా హస్బెండ్కి ఆఫ్టర్నూన్ డ్యూటీ అనమాట ఈరోజు. ఇంట్లో అయితే ఇంకా కలిసి పూజ చేసుకోవడం బాగుంది. తన ఇంట్లో ఉంటేనే నాకు ఏ అకేషన్ అయినా ఫుల్ఫిల్ అవుతుంది. ఒక్కదాన్నే చేసుకుంటే ఏం బాగుండదనమాట. సో షిఫ్ట్ డ్యూటీ అవ్వడం వల్ల అన్నిసార్లు ఇంట్లో ఉండడు, కొన్ని కొన్నిసార్లు ఉంటాడు, కొన్ని కొన్నిసార్లు ఉండడు. ఉన్నప్పుడు మాత్రం చాలా హెల్ప్ చేస్తాడు. సో మా హస్బెండ్ సపోర్ట్ ఏ విషయంలో అయినా నాకు ఎక్కువగానే ఉంటుంది. ఇంకేంటండి, ఈ ఇయర్ ఎండ్ అయిపోతుంది అంటే మనందరివి చాలా చిన్న జీవితాలు కదండి. సో ఇయర్ ఎండ్ అయిపోతుంది, ఏముందిలే, ఓన్లీ క్యాలెండర్ మారుతుంది, మన జీవితాలు మారవులే అనుకుంటాం. కానీ చాలా చిన్న జీవితం కదండి మనది. ఉన్న చిన్న జీవితంలో చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటూ హ్యాపీగా గడిపేయాలి. పెద్ద పెద్ద టెన్షన్లు ఏమీ తీసుకోకుండా మనకి ఆరోగ్యం ఉంటే చాలు, కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటే చాలు. మిగతా వాటి గురించి పరుగులు తీసి ఆరోగ్యం పాడు చేసుకొని మనసు పాడు చేసుకునే కన్నా హ్యాపీగా చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదిస్తూ హ్యాపీగా ఇలా చిన్న చిన్న అకేషన్స్ని సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా మా హస్బెండ్ నేను తులసమ్మ దగ్గర పూజ చేస్తుంటే మా పాప వచ్చి చూడండి ఎంత బుద్ధిగా దండం పెట్టుకుంటుందో. జేజీకి దండం పెట్టమ్మా అంటే ఎంత చక్కగా పెట్టేస్తుందో అసలు. ఆ బొట్లు తెగ పెట్టేస్తుంది. తనకి బొట్లు దొరికితే చాలు జేజీకి పెట్టేస్తుంది పట్టుకెళ్ళి. మనం ఏది చేస్తూ ఉంటే పిల్లలు అదే చూసి నేర్చుకుంటూ ఉంటారు కదా. సో ఇంక అదే తను.
ఇంకా తులసి మొక్క దగ్గర వేసిన ముగ్గు అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా రోజు ఇలా ముగ్గు వేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది, కానీ తొక్కేస్తారు. ఈ రోజు కాబట్టి నేను తిడతానేమో అని ముగ్గు సైడ్ ఎవరు వెళ్ళలేదు. కలర్స్ వేశాను కదా, అందువల్ల తొక్కేస్తే తిడతానని తెలిసి ఎవరు వెళ్ళలేదు. ఆల్మోస్ట్ సగం తొక్కేశారనుకోండి. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంట్లో బయట పూజ చేస్తాం. ఇంకా గుడికి వెళ్దామని అయితే ప్రిపేర్ అయ్యాము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వెలిసిన దేవాలయానికి అయితే వెళ్దామని, ఆల్రెడీ ఆ గుడి గురించి చెప్పాను కదా, సో అక్కడికైతే వెళ్దామని అయితే ఇంకా ప్రిపేర్ అవుతున్నాము. పూజ అయిపోయాక ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఆల్మోస్ట్ ఇంటి దగ్గరే 9 అయిపోయింది. ముందు రోజు పనులన్నీ చేసిన చిన్నపిల్లలతో పని అలాగే ఉంటుంది. ఇంకా ఇంట్లో పూజ అయిపోయింది. గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అవ్వాలి. కట్టెలపై వెలిగించాను కదా అని చెప్పేసి ధూపం వేస్తున్నాను. ఇలా ధూపం వేస్తే నాకు చాలా ఇష్టం అండి. ఇంట్లో నిండుగా ధూపం వేసేసి కాసేపు అలా డోర్ వేసేసి వదిలేస్తే బాగుంటుంది. ఇంట్లోకి వెళ్ళగానే మంచి స్మెల్ వస్తుంది, పాజిటివ్ వైబ్ వస్తుంది, బాగుంటుంది ధూపం వేయడం వల్ల. సో ఇలా నిండుగా ముగ్గులు పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది చూడడానికి కానీ మనసుకు కానీ చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా కలిసి ఉండి పూజ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కదండి. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు కాకుండా ఇలా కలిసి ఉండి కలిసి పనులు చేసుకొని కలిసి కష్ట సుఖాలు పంచుకుంటే బాగుంటుంది. సో మా హస్బెండ్ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతురాలని చెప్పాలి. దేవుడికి చాలా thanks చెప్పాలి. రోజు thanks చెప్తూ ఉంటానులేండి. కానీ బాధ ఏంటంటే, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, మా అమ్మగారు అయితే చనిపోయారు రీసెంట్గా. సో అది చాలా బాధ. కానీ మా అమ్మ లేదు అన్న లోటునైతే మా ఆయన ఏ రోజు కనిపించనివ్వడు, మా అన్నయ్య కానీ మా ఆయన కానీ. సో ఇంకా మా అన్నయ్య అయితే నా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తనే తీసుకుంటాడు. సో పెళ్ళి తర్వాత మా హస్బెండ్ తీసుకుంటున్నాడు, కానీ మా అన్నయ్య నాకు చాలా సపోర్టు. సో వాళ్ళిద్దరూ బాగుంటే నేను బాగుంటాను. ఇంకా ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. ఇంకా గుడికి అయితే బయలుదేరాము. ఇంట్లో చేసిన నైవేద్యం తీసుకొని అయితే బయలుదేరాము ఇంకా గుడికి. గుడి అయితే కొండ మీద ఉంటుందండి. రోడ్వే అసలు బాగా రోడ్వే అంతా మట్టి రోడ్డు అనమాట. కొంచెం చూసుకొని వెళ్ళాలి. వెళ్తున్నాము, పల్లెటూరులోంచి వెళ్ళాలి. అసలు ఆ లొకేషన్ అయితే బాగుంటుంది. వెళ్తూ ఉంటే చుట్టూ పచ్చదనం, చెరువులు, వాటరు, చల్లని గాలి వస్తూ ఉంటుంది, చుట్టూ పచ్చదనము. ఇంకా అక్కడక్కడ చెరువులు ఉంటాయి చూడండి. ఆ చెరువులు అయితే చూడడానికి మరీ అందంగా ఉంటాయి. ఇంకా నేనైతే వీడియో ఆన్ చేశాను, బాగుంటుంది కదా అని. జర్నీ సాగుతూ ఉంది చూడండి.
చూసారా, ఇక్కడ చెరువు ఫుల్ వాటర్ వచ్చేసింది మొన్న తుఫాన్కి. వాటర్ చూడడానికి పొలంలో అంత బాగుంది, కానీ వాటర్ ఏమైందంటే ఈ వరి పొలాలకి మొత్తం వచ్చేసింది అనమాట. సో వరి కోయడానికి రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో ఏమో. చూసారా, ఇంత వాటర్లో వరి కోసి పక్కకి తీసుకొచ్చి కుప్ప పెట్టారు. సో చాలా కష్టపడి ఉంటారు. So rain is not romantic for everyone అంటారు కదా. సో రైతులకైతే ప్రతిసారి అది రొమాంటిక్ కాదు రెయిన్. ఇంకా గుడికి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంకా ఇలా ఉంటుందన్నమాట రోడ్డు, చేళ్ళు చుట్టూ చిన్న రోడ్డు ఉంటుంది. సో వెళ్తున్నాం గుడికి. ఆ కొండ ఎక్కాలన్నమాట. ఇప్పుడు మేము కొండకు దగ్గరలో వచ్చేసాము. ఈ కొండకి వెళ్ళాలి. గుడి కొంచెం ఊరికి చివరిలో ఉంది ఉండడం వల్ల ఎక్కువగా భక్తులైతే కార్తీక మాసంలో అయితే డైలీ వస్తూ ఉంటారు, కానీ ఇప్పుడైతే ఎవరు ఉండరు ఇక్కడ. సో ఇంకా గుడి తాళాలు తీసుకొని మేమే వెళ్తున్నాము. బట్ట రోడ్డు చూసారా, కానీ గుడి అయితే చూడడానికి చాలా బాగుంటుందండి. కొండపైకి వెళ్ళాక ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చల్లని గాలి వస్తుంది, బాగుంటుంది అసలు. ఇంక ఇది వచ్చి గుడి ఎంట్రన్స్ అనమాట. కొంచెం పైకి ఎక్కేసాము. ఇంకా వీడియో స్టాప్ చేసేసాను. మనం కొండ ఎక్కేటప్పుడు వీడియో తీయడం అంత సేఫ్ కాదని గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా గుడి ఓపెన్ చేసి క్లీనింగ్ అయితే చేస్తున్నాను. క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసి తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇలా దేవుడికి మనం ఎక్కడో దూరంగా టికెట్ తీసుకొని దేవుడి దర్శనం అవుతుందా లేదా అని ఎదురు చూసే బదులు ఇలా చక్కగా మనకి అందుబాటులో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి మన చేతులతో మనమే పనంతా చేసుకొని పూజ చేసుకుంటే హ్యాపీగా దేవుడిని దర్శించుకుంటే బాగుంటుంది కదా ప్రశాంతంగా. సో ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ప్రశాంతంగా గడిచింది ఈరోజు. అలాగా ఎప్పటి పనులప్పుడు చేసుకుంటే ప్రశాంతంగానే ఉంటుందండి. మొత్తం అన్నీ ఒకేసారి చేసే కన్నా నేను ముందు రోజే అన్నీ ఇంట్లో ప్లాన్ చేసుకున్నాను. అందువల్ల ఈరోజు అయితే ప్రశాంతంగా పనులు అయితే అయిపోయాయి. ఇంక ఇక్కడ గుడిలో అయితే క్లీన్ చేసి ముగ్గు పెడుతున్నాను. ఇలా ముగ్గు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ముగ్గు పెట్టేశాక పూజ అంతా చేసేసాము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నమాట. సో ఆ సృష్టికర్తలైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని ఈరోజు దర్శించుకుని నా చేతులతో నేను స్వయంగా పూజ చేయడం, ప్రశాంతంగా చేసుకోవడం అందులోనే చాలా బాగుంది. మనసుకు ప్రశాంతంగా అనిపించింది అనమాట. సో అలా గడిచింది నా న్యూ ఇయర్ అనేది. ఈ ఇయర్ ఎలా గడుస్తుందో చూడాలి. సో చాలా చిన్న జీవితం కదండి మనది. మీరు కూడా హ్యాపీగా వీలైనంత వరకు హ్యాపీగా ఉండండి. చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదిస్తూ మీరు చేరుకోవాలన్న అచీవ్మెంట్స్ కోసం కష్టపడుతూ హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇప్పుడిప్పుడే ఛానల్ గ్రోత్ అవుతుంది. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా పూజ అంతా అయిపోయాక 11 అయింది టైము. అప్పుడు టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ అక్కడికే తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా టిఫిన్ చేసేసి అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చి కరక్కాయ చెట్టు అనమాట. పాప ఉంది కదా, పాపకి వీక్లీ వన్స్ ఇలా కరక్కాయ కానీ అల్లం రసం కానీ ఏదో ఒకటి పడుతూ ఉంటే కఫం చేయదనమాట. సో మాకు కొండపైన అయితే ఉన్నాయి, అవైతే ఏరాను కొంచెం ఎండబెట్టేసి ఇవి కొంచెం రంగదీసి చిన్నపిల్లలకి పడితే బాగుంటుంది ఇది. సో ఇవి కొంచెం కలెక్ట్ చేసుకున్నాను. సో అదండి వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. సో నా న్యూ ఇయర్ డే అయితే అలా గడిచింది. గుడికి వెళ్ళాము ఇంట్లో. ఇంతకు మించి హ్యాపీనెస్ ఏముంటుంది? మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా గడిపామా లేదా, ఏ సమస్యలు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా ఉంటే చాలు, కొత్త సమస్యలు రాకుండా ఉంటే చాలండి, ప్రశాంతంగా ఉంటే చాలు. సో నేనేమనుకుంటానంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. సో అందరూ బాగుండాలని ఆ దేవుడిని కోరుకున్నాను ఈరోజు, అందులో కూడా నేను ఉండాలి. ఈ ఇయర్ నా యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ అవ్వాలని అయితే అనుకుంటున్నాను. సో ఆ సక్సెస్ అవ్వాలి అంటే దానికి మీ సపోర్ట్ ఎంతైనా అవసరం. సో వీడియో చూసే వాళ్ళు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో వెళ్తూ వెళ్తూ వీడియోకు లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో అందుకే లైక్ చేయమని చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే కమెంట్ కూడా చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. సో ఓకేనా, బాయ్ బాయ్ అందరికీ.